Hi friends, welcome to telugu muchatlu channel. Tollywood hero Manchu Manoj Bhuma మౌనికను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆమెకు కొడుకు ధైరవ్ కూడా ఉన్నాడు. ఏప్రిల్ నెలలో పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది భూమా మౌనిక. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా మంచు లక్ష్మి తెలియజేసింది. కానీ పాప ఫేస్ మాత్రం రివీల్ చేయలేదు. అయితే తాజాగా మంచు మనోజ్ కూతురికి బారసాల ఫంక్షన్ నిర్వహించారు. అంతేకాకుండా ఈ బుజ్జి పాపకి పేరు కూడా పెట్టేశారు. ఈ విషయాన్ని మంచు మనోజ్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించాడు. అలాగే కొన్ని ఫోటోలను కూడా షేర్ చేశాడు. ఈ ఫొటోస్తో పాటు ఓ పోస్ట్ను కూడా పెట్టాడు. మీ అందరి ఆశీస్సులతో శివయ్య బ్లెస్సింగ్స్, మేము మా కూతురికి దేవసేన శోభ ఎంఎం అని పేరు పెట్టాం. అలాగే నిక్ నేమ్ ఎంఎం పులి. మా పాప పేరు అధికారికంగా ప్రకటించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. లార్డ్ శివ భక్తుడిగా మేము అతని కుటుంబం నుంచి ఓ పేరును ఎంచుకున్నాం. సుబ్రహ్మణ్య స్వామి భార్య దేవసేన, ఆమె మధ్యలోని పేరు శోభ కలిపి నా కూతురికి పెట్టాం అని ఆ పోస్ట్లో పేర్కొన్నాడు మంచు మనోజ్. అయితే బాహుబలి సినిమాలో హీరోయిన్ అనుష్క దేవసేన అనే క్యారెక్టర్లో నటించిన విషయం తెలిసిందే. అమ్మడు నటనకు ఎంతో మంది ఫిదా అయిపోయారు. అయితే అనుష్క పేరును మంచు మనోజ్ కూతురికి పెట్టడంతో అంతా షాక్ అవుతున్నారు. అలాగే ఈ విషయం తెలుసుకున్న కొందరు అనుష్క నటన నచ్చి ఆమెను పేరు పెట్టుకున్నాడా అని కమెంట్స్ పెడుతున్నారు. అయితే మనోజ్ అత్తగారి పేరు శోభా నాగిరెడ్డి. అత్తగారి పేరులో సగం పదం వచ్చేలా కూతురికి పెట్టినట్లుగా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతేనేమి కూతురికి దేవసేన శోభ ఎంఎం అని పేరు పెట్టినందుకు అభిమానులు కూడా ఎంతో సంతోషిస్తున్నారు. ఇందుకు సంబంధించి కొన్ని ఫొటోస్ని కూడా షేర్ చేసుకున్నాడు మంచు మనోజ్. తన ఫ్యామిలీ ఫోటోతో సహా నామకరణం ఫంక్షన్ జరిగిన ఫోటోని మంచు మనోజ్ షేర్ చేసుకున్నాడు. ఈ ఫోటోలో మంచు మనోజ్ కుటుంబ సభ్యులతో పాటు భూమా మౌనిక కుటుంబ సభ్యులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా ఈ ఫొటోస్ని ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే ఈ దంపతులకు విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.